హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతు బంధు కింద డబ్బులను అయితే విడుదల చేస్తూ దీనికి సంబంధించి మొదటి రోజున చాలా మందికి ఎకరం లోపు ఇక 2 ఎకరాల లోపు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. చాలా మందికి డబ్బులు పడకుండా ఎదురు చూస్తున్నారనమాట. ఈ రోజు ఏ జిల్లాలో డబ్బులు పడతాయి, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడతాయి అనే వివరాలు అనేది వీడియో రూపంలో. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తున్నట్టయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆన్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే యాసంగి సీజన్ అయితే ప్రారంభమైంది. చాలా మంది పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో పాత పద్ధతి మాదిరిగా అయితే రైతు బంధు డబ్బులను అయితే విడుదల చేస్తారు. ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి అన్నమాట. ఇప్పటి వరకు ఒక ఎకరం లోపు దాదాపు పూర్తి కావస్తుంది. ఇక 1 ఎకరం నుంచి 2 ఎకరాల లోపు రైతులకైతే జమ అవుతాయి. ఇలా రైతు బంధు సంబంధించి కొన్ని కొత్తగా మార్గదర్శకాలు అయితే రూపొందిస్తున్నారు. కొన్ని భూములకు రైతు బంధు సాయం చేయరాదని నిర్ణయించినట్లు తెలుస్తుంది. సాగులో ఉన్న భూములకే ప్రాధాన్యత ఇవ్వబోతుంది. దీంతో పాటు రైతు బంధు సాయంలో అనేక మార్పులు అయితే ఉండబోతున్నాయి. రైతు బంధు పేరుతో రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించింది. ప్రస్తుతం ఎకరానికి 10,000 రూపాయలు ఉన్న సాయాన్ని 15,000 రూపాయలు పెంచుతామని కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. రైతు బంధు పేరును రైతు భరోసాగా మార్చాలని కూడా డిసైడ్ అయింది. అందుకు సంబంధించిన కొత్త విధి విధానాలు రెడీ చేస్తుంది రేవంత్ సర్కార్. ఈసారి సాగులో ఉన్న భూములకే రైతు బంధు ఇవ్వబోతున్నారు. బీఆర్ఎస్ హయాంలో రైతుల పేరిట ఏ భూమి ఉన్నా అమౌంట్ బ్యాంక్ అకౌంట్లో వేశారు. అందులో వ్యవసాయానికి ఉపయోగించని రియల్ ఎస్టేట్ వెంచర్లు, రాళ్ళు, రప్పలు, గుట్టలు కూడా రైతు బంధు సాయం అందేది. దీనిపై గతంలో కాంగ్రెస్ లీడర్లు విమర్శలు కూడా చేశారు. అందుకే ఇప్పుడు భూములకు సాయం నిలిపివేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక రైతుల బంధు సాయాన్ని తెలంగాణ రాష్ట్రానికి చెందిన రైతులకు మాత్రమే అందించాలని కూడా రేవంత్ సర్కార్ నిర్ణయించినట్టు సమాచారం. గతంలో భూమి తెలంగాణలో ఉండి దాని ఓనర్ ఏ రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి సాయం అయితే అందేది. కానీ వేరే రాష్ట్రాల వారికి కూడా ఎందుకు డబ్బులు ఇవ్వాలనే ప్రశ్న వస్తున్నాయి. ఇక వందలాది ఎకరాల భూములు ఉన్నా కూడా బడ రైతులకు సాయం చేయడంపై విమర్శలు ఉన్నాయి. మాజీ మంత్రి మల్లారెడ్డి ఇలాంటి బడా భూస్వాములకు రైతు బంధు ఇస్తున్నట్లు అప్పట్లో సోషల్ మీడియాలో వార్తలు వైరల్ కావడం జరిగింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ట్యాక్స్ కట్టే వరకు రైతు బంధు తొలగించాలని డిమాండ్ కూడా వస్తుంది. ఎకరాలలో విషయంలో లిమిట్ పెట్టాలన్న ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టు. ఇప్పటిదాకా రైతు బంధు సాయం పొందుతున్న రైతుల నుంచి వ్యతిరేకత రాకుండా కొత్త గైడ్ లైన్స్ కూడా రూపొందించి అధికారులు అయితే భావిస్తున్నారు. అంతేకాదు, నిన్నదాకా మన అప్పులు కూడా కొర్రీలు పెట్టిన యావత్ ప్రపంచం ముందు తెలంగాణను చిన్నబోయేలా చేసిన సర్కార్ రీసెంట్ గా 1400 కోట్లు అప్పు అయితే తెచ్చుకుంది. వీటితో పాటు పనుల వాటా మన వంతు 1500 కోట్లు ఖజానాలో పడ్డాయి. అటు రైతు బంధు కోసం రెడీ చేసిన 7,700 కోట్లు, ఇటు ఈ డబ్బులు మొత్తం కలిపితే 10,000 కోట్లు పై మాట. మరి ఈ డబ్బులు ఏమయ్యాయని తెలంగాణ ప్రజలు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక ఇంత ఇంత అన్నట్లు ఎలక్షన్లు ముందు డిసెంబర్ 9న అన్ని చేస్తామని జపం చేసిన రేవంత్ సర్కార్ ఇప్పుడు 6 గ్యారెంటీలు సరిగా అమలు చేయకపోవడానికి ఏ విధంగా చూడాలి, అసలు డబ్బులు ఏం చేసింది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. ఇక ఈ రాష్ట్రంలో 33 జిల్లాల్లో ఈ రోజు అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ముందుగా తెలంగాణలో గతంలో మాదిరిగా రోజుకు ఒక ఎకరం మాదిరిగా కాకుండా ఈ యాసంగి సీజన్ పూర్తయ్యేలోపు అందరూ కూడా డబ్బులు అయితే పడతాయి అని చెప్పారనమాట. ఎవరు కూడా కంగారు అయితే పడకండి. సో తెలంగాణలో కొంత నిధులు సర్దుబాటు కాలేకపోవడం, కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ఇలా సమస్యలు అయితే తలెత్తున్నాయి. మొత్తానికి ఈరోజు రోజుకు 10,000 రైతుల ఖాతాలు అయితే జమ చేస్తున్నారు కాబట్టి.